శంఖం, తులసి ఇంట్లో ఈ దిశలో పెట్టుకోండి. మానసిక ఒత్తిడి తగ్గుతుంది, శుభఫలితం మీ సొంతం. మీరు ఇంట్లో మానసిక ప్రశాంతత, సానుకూల శక్తిని కోరుకుంటే తులసి, శంఖాన్ని సరైన దిశలో ఉంచడం చాలా ముఖ్యం. vastushastram, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ వస్తువులను సరిగ్గా ఉంచడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఒత్తిడి తగ్గుతుంది. అయితే తులసి మొక్క, శంఖం ఇంట్లో పెట్టుకోవడానికి vastu నియమాలున్నాయి. తులసి మొక్క మానసిక ప్రశాంతత మరియు సానుకూలతకు చిహ్నం. vastushastram అంటే ఇల్లు కట్టేందుకు ఉన్న నియమాలు మాత్రమే కాదు, అది శక్తి శాస్త్రం. మీ ఇంట్లోని ప్రతి వస్తువు, ప్రతి దిశ, ప్రతి మూల ఒక నిర్దిష్ట శక్తితో ముడిపడి ఉన్నాయి. ముఖ్యంగా తులసి మొక్క, శంఖం. వాస్తులో ఈ రెండింటికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. వీటిని సరైన స్థలంలో ఉంచితే అవి ఇంటి నుంచి ప్రతికూల శక్తిని తొలగించి మానసిక ప్రశాంతత, సానుకూలతను తెస్తాయి. మనసుకు శాంతి, జీవితంలో స్థిరత్వం రావాలంటే వాటిని ఇంట్లో ఎక్కడ, ఎలా ఉంచాలో తెలుసుకుందాం. vastushastram ప్రకారం తులసి మొక్కను ఈశాన్య దిక్కులో లేదా తూర్పు దిశలో నాటడం అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. తులసి మొక్క సానుకూల శక్తికి కేంద్రం, పర్యావరణాన్ని శుద్ధి చేస్తుంది. ఇది గాలిని శుద్ధి చేయడమే కాదు, దాని దగ్గర కూర్చోవడం వల్ల మనసుకు ప్రశాంతత కూడా లభిస్తుంది. ప్రతిరోజు ఉదయం తులసికి నీళ్లు అర్పించి దీపం వెలిగించడం వల్ల మానసిక స్థిరత్వం పెరుగుతుంది. అయితే ఇంటి లోపల, బాత్రూం దగ్గర లేదా దక్షిణ దిశలో తులసి మొక్కను నాటవద్దు. ఎందుకంటే ఇది శక్తి ప్రవాహానికి ఆటంకం కలిగిస్తుంది. శంఖం మనస్సుని శుద్ధి చేసి ఏకాగ్రతకు ఉపయోగపడుతుంది. వాస్తులో శంఖ ధ్వని శక్తికి మూలంగా పరిగణిస్తారు. శంఖాన్ని ఊదినప్పుడు దాని నుంచి వెలువడిన శబ్దం ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. పూజ గదిలో ఈశాన్య దిశలో శంఖం ఉంచడం శుభప్రదం. రోజువారీ పూజకు ముందు శంఖాన్ని ఊదడం వల్ల మనస్సు ఏకాగ్రత చెందుతుంది, వాతావరణం శుద్ధి అవుతుంది. తెల్ల శంఖం, దక్షిణావర్తి శంఖం ముఖ్యంగా మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక శక్తిని పెంపొందించడంలో సహాయపడుతుంది. అయితే బాత్రూంలో లేదా వంటగదిలో ఎప్పుడూ శంఖాన్ని ఉంచవద్దు. ఇది స్వచ్ఛతకు చిహ్నం కనుక పూజా స్థలంలో మాత్రమే ఉంచాలి. ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో మానసిక ఒత్తిడి, ఆందోళన సర్వసాధారణం అయినందున ఈ చిన్న vastu చర్యలు ఫలవంతం అవుతాయి. తులసి మొక్కను పెంచడం, పూజ సమయంలో శంఖం ఊదడం, సరైన దిశలో ధ్యానం లేదా పూజ చేయడం ఇవన్నీ కలిసి జీవితంలో శాంతి, దృష్టి, సానుకూలతను తెస్తాయి. ఎవరైనా మానసిక ప్రశాంతత, సానుకూల శక్తి కోసం కూడా చూస్తున్నట్లయితే ఇంటి వాస్తులో ఈ రెండు చిన్న ప్రభావవంతమైన చర్యలను అనుసరించండి. తులసి మొక్క, శంఖం కేవలం ఆధ్యాత్మిక చిహ్నాలు మాత్రమే కాదు, ఇవి ఇల్లు, మనస్సు రెండింటినీ సమతుల్యంగా ఉంచుకోవడానికి శక్తివంతమైన సాధనాలు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.